శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో బెల్లుపడ కాలనీకి చెందిన నవవధువరులు మృతి చెందారు. నాలుగో రోజే ప్రమాదం జరగడంతో కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. గౌలపు వేణుకకు ఒడిశా పట్టణం బరంపురం పట్టణానికి చెందిన ప్రవల్లికకు ఈ నెల 10వ తేదీన సింహాచలంలో వివాహం జరిగింది. ఆదివారం ఇచ్చాపురంలో వివాహ విందును కూడా ఘనంగా ఏర్పాటు చేశారు. సోమవారం సాయంత్రం వేణు తన భార్య ప్రవళికతో కలిసి బరంపురంలోని అత్తవారింటికి ద్విచక్ర వాహనంపై వెళ్లాడు. బరంపురం నుంచి ఇచ్చాపురానికి తిరిగి వస్తుండగా ఒడిశా జాతీయ రహదారిపై గొలంత్ర సమీపంలో ట్రాక్టర్ ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టడంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. సైఫాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని